ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా చేపను కాల్చి తిన్నావా వల్లి ఈ రోజు కనుక ఇది రుచి చూసావా అనుకో అంతే సంగతి వదిలిపెట్టావు ఎలా చేయాలో చెప్తాను జాగ్రత్తగా ఎన్నుకో కొంచెం పసుపు కొద్దిగా ఉల్లిపాయలు కొద్దిగా ఎండిపెరపకాయలు కొద్దిగా ధనియాలు మెత్తగా నూరి చేపకు పట్టించావే అనుకోం జన్మరాబాబు పనిపోయింది మరే నీలా ఊరికే ఊళ్ళో అందరితో గొడవలు పడ్డం కంటే తిని తిరగడం ఎంతో మేలయ్యా అమ్మా మహారాణి అయ్యే నిన్ను చేసుకుపోయేవాడి ఆస్తి నీకు చేపలు కొనిచ్చే మొత్తం కరిగిపోతుంద చెప్తున్నాను వల్లి తల్లి రారా రా ఎమ్మా మా రంగి కానీ ఇంటి వచ్చిందే నీకెందుకురా పెళ్ళి పెళ్ళాం ఎందుకు నీకు పోయే కాలం దానికి లేచిపోయే కాలం ఎందుకురా దాన్ని చేసుకున్నావు ఊర్లో చక్కగా తిరిగేవాడిని నా నెత్తికి ఆ చెన్నీ కట్టపెట్టావు కదా నువ్వు అవునరా మరి నీ బుద్ధేమైందిరా గడ్డి ఉందా చేపల బుద్ధి అనుభవించు అనుభవిస్తున్నాను కదా పొరా దాని ఇంట్లో గొలుసు వేసి కట్టిపారే అది కూడా పగల కొట్టుకు కదా మీకు నవ్వు నాకు ఏడుపు ఏమా కులసేనా అన్నా యాలేంటి ఇంత తొందరగా కూర్టుకెట్ సరుకు వచ్చింది చూడాలి ఓహో అరే ఏంటి ఇంతలోనే సిగ్గు అవును ఇంట్లోనా ఈ ఏం చెప్పొచ్చావు కొట్టు దగ్గరికి వెళ్ళి కాయగూరలు కొనుక్కొస్తానని చెప్పాను కొంటనని చెప్పేవా లేక అమ్ముతానని చెప్పేవా కాకపోతే రోజంతా మిషన్లో పనిచేస్తూ ఉంటే నేను మనిషినే కదా ఏల పొద్దున తిండీ నీలాంటి పిల్ల ఒక ఇంట్లో ఉంటే ఎంత బాగుండేవాడిని సరే అని ఒక్క మాట అనవయ్యా ఇక్కడికే వచ్చి ఉండిపోతాను అయ్యయ్యో మీ ఆయన వదిలిపెట్టేశా అది తప్పు పేద తప్పు ఎన్ని ఉన్నప్పటికీ కట్టుకున్న వాడిని వదిలిపెట్టడం పేద ద్రోహం దేవుడు సహించడు అవును ఒకటి అడగాల సేకటి పడిన తర్వాత వస్తే ఏటవుద్ది పగల్లో వస్తే ఏంటట ఏత్తనవే ప్రశ్న పగడిపోటొస్తే కొట్టు మూసేయాలా వ్యాపారం చెడిపోద్ది ఎందుకయ్యా ఉపయోగం లేకుండా మాట్లాడతావు వెళ్ళి కిటికీలు వేసేసరా బాగా వెలుతురుగా ఉంది కళ్ళన్ని మండుతున్నాయి కళ్ళు మండుతున్నాయా మంట కళ్ళలో మాత్రమే ఉంది దానికి సంతోషించు ఆ కట్టుకున్న వాడిని చూడడానికి ఎలుతురు చూడడానికి కష్టంగా ఉంది అది నేను కాబట్టి నిన్ను తట్టుకుని ఓ టైప్ లో చేస్తున్నాను అమ్మయ్యా ఏంటయ్యా ఆలోచిస్తున్నావు కొద్ది రోజులుగా నా మనసులోన భయమేతుంది ఎందుకయ్యా నాకు దేవుడంటే నమ్మకం ఉంది మనం చేత్తున్న ఈ పనికి ఒకేళ వచ్చే జన్మలో నేను నీకు మొగున్నే పుట్టి మీ ఆయనే కిరాణా కొట్టు పెడితే